వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వార్షికోత్సవాల్లో భాగంగా వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్ ఆధ్వర్యంలో స్థానిక గణేష్ చౌక్లో ఉన్న ప్రెస్ క్లబ్లో జర్నలిస్ట్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు సీనియర్ జర్నలిస్టులు, కెమెరామ్యాన్లను శాల్వాతో, జ్ఞాపికతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఇక జర్నలిస్టుల సమాజానికి అందిస్తున్న సేవలను కొనియాడారు. Vasavi Club International program coordinator NSP Rajesh, KCGF rock couples అధ్యక్షురాలు అరుణ, సెక్రటరీ సంతోషి, కోశాధికారి సాయిరాములు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వారు మాట్లాడుతూ ప్రతి ఏటా సెప్టెంబర్ 1 నుంచి 7వ తేదీ వరకు వాసవి వీక్ సెలబ్రేషన్స్ పేరుతో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఇంకా బాబు, ప్రస్తుతం అయిపోయింది బాబు.
ఈ 1 సెప్టెంబర్ 1 నుంచి 7 వాసవి వారోత్సవాల సందర్భంగా ఈరోజు సెప్టెంబర్ 6వ తారీఖు జర్నలిస్ట్ డే సందర్భంగా మేము జర్నలిస్ట్ ఆఫీస్లో జర్నలిస్టులందరికీ సన్మానం చేస్తున్నామండి. Thank you.
సభాయ నమః. ఈరోజు సెప్టెంబర్ 6 ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ డే సందర్భంగా జర్నలిస్టులందరికీ కూడా హృదయపూర్వక జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు. ఈరోజు జర్నలిస్టుల గురించి మనం చెప్పుకున్న చాలా తక్కువ. ఎందుకంటే ఎండనక వాననక, పగలనక రాత్రనక, కొండనక గుట్టనక ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ఎన్నో విషయాల్ని మనకి మీడియా ద్వారా ఆ యొక్క సందేశాన్ని మనకి చేరవేస్తూ ఉంటారు. అందరూ కూడా వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. వారి సేవల్ని కొనియాడడం అంటే చాలా తక్కువ అవుతుంది. మీ యొక్క జర్నలిస్టులందరూ కూడా మీ యొక్క సేవలన్నీ కూడా అద్భుతం, అమోఘం. అదేవిధంగా మన వాసవి క్లబ్స్కి వచ్చేసరికి గత 54 సంవత్సరాలుగా ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది. మనకి ఎన్నో సంస్థలు బయట నుంచి రావడం జరిగింది, జేసీస్ అని, లేకపోతే లయన్స్ అని, ఇట్లాంటివన్నీ. బట్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేది మన ఇండియాలోనే, మన ఆంధ్రాలోనే పుట్టి ప్రపంచం అంతా కూడా పలు దేశాలలో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మనం విస్తరించడం జరిగింది. సుమారు 1500 క్లబ్స్ పైచిలుకనే మనకి ఉండడం జరిగింది.
నిత్యం లక్షల రూపాయలు, కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మా వాసవి క్లబ్ ద్వారా. అందులో భాగంగానే వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ రాజమండ్రి అనేది 2012వ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వాసవి లస్సా అరుణ్ గారు చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి తోడుగా సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అలాగే మన రాజేష్ గారు అందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా రాజమండ్రి ప్రెస్ క్లబ్లో వాసవి క్లబ్ ద్వారా జర్నలిస్టుకి సన్మానం చేస్తున్నటువంటి మొట్టమొదటి సేవా సంస్థ మాదేనని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన జర్నలిస్టులందరూ కూడా ధన్యవాదాలు.
రోజున ఈరోజు పత్రికా విలేకరులందరికీ సన్మానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. Thank you very much.